పాడి పంటలో ఛానల్ చూస్తున్న రైతులకి నమస్కారం అండి ఈ రోజు మనం గండిగుంట గ్రామం ఉయ్యూరు మండలం కృష్ణా జిల్లాలో ఉన్నాము ఈ పొలంలో మనం ప్రధానంగా పందిళ్ళ మీద కాకర వేసుకున్న రైతు దగ్గరికి మనం వచ్చాము మన రైతు పేరు లింగం నేని రవీంద్ర బాలాజీ గారు మనతో పాటు ఉన్నారు వీరు గత ఏడెనిమిది సంవత్సరాలుగా ఈ కాకర సాగును సాగు చేస్తున్నారు అని చెప్పారు ఈ సాగు అనేది వీళ్ళు ఏ పద్ధతిలో చేస్తున్నారు ఈ పందిళ్ళు అనేది ఎంత కాలం వరకు ఈ సాగు పద్ధతికి వినియోగిస్తారు అనేది వారి మాటలో తెలుసుకున్నాము నమస్కారం అండి ఇప్పుడు ఈ కాకరలో ఎంచుకోవటానికి ప్రధాన కారణం ఏందండి మేము కూరగాయ పంటలు ఎక్కువ వేస్తూ ఉంటాం దొండ కాకర కొట్ల బీర లేదా రొటేషన్లో వేస్తూ ఉంటాం కాబట్టి స్పెసిఫిక్గా గా ఇదేనే లేదు మార్చుతూ ఉంటాం పంటల్ని పంట మార్పిడి టైపులో ఒకసారి పోయి కాకర వేసినాక కాకర అయిపోయినాక బేర లేకపోతే ఆ తర్వాత ఈ రెండు అయిపోయినాక అసలు కింద మెను గుచ్చేస్తాం మెను కూడా వేస్తాం అంటే అయిపోయినాక పంట అయిపోయినాక మెను వేస్తాం అంటే ఇప్పుడు పందిళ్ళ మీద మనం ఈ కాకర లెక్కించుకున్నారు కదా ఈ పందిళ్ళకి ఎంత ఖర్చు అయిందండి మీకు ఈ గుంజ పద్ధతిలో వేయాలంటే మూడు లక్షలవుతుంది ఎకరానికి మూడు లక్షలు మూడు అవుతుంది మూడు నుంచి నాలుగు సంవత్సరాల వరకు ఉంటుంది ఈ గుంజలు కొనటానికైనా కానీ వాసాలకు కానీ మొత్తం వేసినందుకు మొత్తం కలిపి మూడు లక్షల మరి గవర్నమెంట్ సబ్సిడీలు కానీ మీకు ఏమైనా ఇప్పుడు ఏడు సంవత్సరాల క్రితం ఒక ఎకరానికి ఒక ముప్పై వేలు ఇచ్చారు ఈ గొంజల పందిరికి ఇప్పుడు అది లేవు ఈ ఇప్పుడు ప్రజెంట్ అయితే లేవు కానీ అప్పుడు మీరు వేసుకున్నప్పుడు ఉన్నాయి అంత ముందు ఉన్నాయి అది కాకపోతే ఒకసారి వేసుకుంటే మాత్రం మీకు ఒక నాలుగు సంవత్సరాల దాకా ఈజీగా వస్తుంది ప్రయారిటీ ఏంటంటే దొండ పందిరి కానీ వస్తాం దొండ పందిరి రెండు సంవత్సరాలు అయిపోయిన ఈ వైరస్ మూలాన వాటిని తీసేసి కాకర్లు పెట్టాం కాక కాకరలో తర్వాత బేర్లు పెడతాం ఓకే ఈ మూడు వందల అరవై ఐదు రోజులు ఈ భూమిలో ఏదో ఒకటి వేస్తా ఉంటా వేస్తానంట మాకు వాటర్ గా ఉంటుంది కదా ఇబ్బంది లేదు టే నెలకి స్టార్ట్ చేసి ఏమేం కూరగాయల వరకు వేస్తుంటే మేలో కాకర్లు పెడతాం ఇది సెప్టెంబర్ ఆకరు అక్టోబర్కి ఇది అయిపోతే పోయినాక బేర్లు పెడతాం అన్ని బాగుంటాయి వైరస్ రాకోకుండా ఉంటే అప్పుడు దాకా ఉంటాయి లేకపోతే ఈ లోపే అయిపోతే వైరస్ వచ్చిందనుకో బేర్లు కొంచెం మెర్లిగి పెడతాం అంటే ఈ రెండు పంటలే కాకరలో అయిపోయాక బేర్లు ఇదొక ఆరు నెలలు అది ఒక ఆరు నెలలు అది ఆరు నెలలు ఉండదు బేర్లు అయితే అసలు మూడు నెలలకి అయిపోద్ది బేర్లు ఆరు రోజులు ఉండదు కానీ అదేలే నా మిగతా రోజుల్లో చేస్తారు మరి ఈ డిసెంబర్ ఆఖరికి ఇలా ఐదు కింద మినుము గుచ్చేస్తాం ఇక్కడ ఇక్కడ గుచ్చేస్తే మేము పండుద్ది పైన తగు దానికేం సంబంధం లేదు కింద మినుమే ఉంది పంట కోసేస్తాం బాగా వెళ్తురు గాలి కానీ బాగా ఇబ్బంది కోసేసి నాకు ఏమన్నా నేర ఉండదు మీరు ఈ అడ్డం వస్తుంటాయి కదా అట్లా దేనికి మాములుగా మేము ఇంకా ఏమన్నా పిక్ చేసి ఆఖరాక ముందు కొడతాం అయితే కింద నుంచి ఇలా కొడతాం అటు అంటే మీకు దీంట్లో బాగా అలవాటు అయిపోయింది మీ పీకుడు ఏమోంది పీకుతానికి కూర్చునే పిగుతారు మిను కొండదు ఏం చేయాల్సి మరి కాకరకాయ కూడా కూర్చునే పోసుకుంటా అంటే హైట్ బాగా చాలా తక్కువ హైట్ లో ఉంది కదా అలవాటే అలవాటు అయిపోయింది అలవాటే ఇప్పుడు మరి ఈ కాకరలు అనేది ఇప్పుడు ఏ రకం ఉండేది ఇది కావేరీ సీడ్స్ రోషన్ అని ఎంత మీకు ఎకరానికి ఇది ఎకరానికి వచ్చేప్పటికి పది ప్యాకెట్లు పడతాయి పది ప్యాకెట్లు ప్యాకెట్ వచ్చేప్పటికి ఏడు వందల యాభై ఎనిమిది వంద ఏది పది ప్యాకెట్లు కలిపి ఒక్కొక్క ప్యాకెట్ ఒక్కొక్క ప్యాకెట్ ఏడు వందల యాభై అంటే బిఎస్ఎఫ్ అయితే పదిహేను వందలు పదహారు వందలు కూడా ఉంది ఇదే రోషన్ అని అబ్బా అంటే కంపెనీ ఒకటే గానీ అంటే వెరైటీ ఒకటే గానీ కంపెనీ తేడాతో కొంచెం అంత రేటు డబుల్ చెబుతున్నారు మీరు చాలా బాగుంది దానికి మరి వేరియేషన్ ఏమైనా ఉందా అది విత్తనాలకి విత్తనాలకు వేరియేషన్ ఏమీ లేదు కానీ కాకపోతే

అరవై రోజులు అరవై రోజుల నుంచి మనం మార్కెటింగ్ వేసుకోవచ్చు మార్కెటింగ్ వేసుకో మామూలుగా ఒక్కొక్క కోతకి సుమారు ఎంత దిగుబడి వస్తుందని బాగా మామూలుగా అన్నీ బాగుంటే వైరస్ అన్నీ లేకోకుండా ఉంటే వారానికి ఎకరానికి వచ్చే పాటికి రెండు టన్నులు రావాలి టన్ నుంచి రెండు టన్నులు ఇప్పుడు అలా రాట్ల వారానికి టన్నే వస్తుంది టన్ను లోపు అంటే పది కింటాలు కూడా అప్ అండ్ డౌన్ మార్కెట్ మార్కెట్కి రైతు బజార్ కి వేయాలి ఎక్కువైనా రైతు బజార్లో బాగా లాగితే కెంట రెండు గంటలు లాగుతారు మిగిలిన కి వస్తే ఆడు ఏడు రూపాయలు ఆరు రూపాయలు ఎనిమిది రూపాయలు అలా వస్తాయి బాగా డిమాండ్ ఉంటే ఇరవై రూపాయలు పది రూపాయలు మీరు ఇక్కడ మార్కెట్ రైతు బజార్ ఉయ్యరు లేకపోతే ఎవరో వాళ్ళు వస్తారు చుట్టుపక్కల వాళ్ళు కొంతమంది కొంతిమాండ్ గుండి అంటే కాపు తక్కువ ఉన్నప్పుడు అంటే ఇప్పుడు మీరు ఇంతవరకు హైయెస్ట్ ఎంతవరకు కిలో కిలో ఇరవై ఐదు రూపాయలు ఇరవై పడింది హైయెస్ట్ అది అంతా ఒక ఫస్ట్ లో రెండు కోతలు ఫస్ట్ కోతలు ఏమో వస్తాయి పెద్ద కదా కాపు దిగుబడి ఎక్కువ అయినప్పుడు పదమూడు రూపాయలు పదిహేను రూపాయలు మంచి దిగుబడి ఉన్నప్పుడు పదమూడు పదిహేను మధ్యలో వచ్చినాయి మరి పూర్తిగా మరి ఎన్ని రోజుల వరకు కోయచ్చు అండి అట్లా మామూలుగా ఈ వైరస్ అంతే మూడు నెలల వరకు వస్తుంది ప్రతిరోజు అంటే వారానికి రెండు రోజులు కోతలు రెండు కోతలు వారా అట్లా కోసుకుంటా వెళ్తే దాదాపు ఒక మూడు నెలల వరకు కోసుకుంటానే ఉండొచ్చు దీంట్లో మరి మీరు ఏమేమో మందులు కొట్టడం కానీ ఎరువులు కానీ ఎరువులు వచ్చే ఇరవై ఇరవై జింకు న్యూట్రియన్స్ ఇలాంటి కలిపి అప్లై చేస్తా ఉంటాం అంటే ఒకసారి అంటే పదిహేను రోజులు ఇరవై రోజులు ఒకసారి వేస్తాం పదిహేను రోజులకి గోతులు తీసి వేపిస్తాం ఇంకా మీకు ఎప్పుడు వాటర్ ఉంటాయి కాబట్టి వాటర్ ఎన్ని తరలి సుమారు వార పది రోజులకు ఒకసారి వర్షాకాలం కాబట్టి వర్షాలు పడినప్పుడు పెట్టడం కదా పది రోజులకి ఒక తడి పెట్టుకోండి సరిపోతుంది అంటే ఎప్పుడైతే వాటర్ భూమి అడుగుతా ఉంటుందో అప్పుడు ఆటోమేటిక్ పెట్టుకుంటా వడబడిపోతాయి కాయలు వర్షం అదే నీళ్లు పెట్టలేదనుకో కాయలు వడబడిపోతాయి అందుకని ఇంకా దాన్ని చూసి పెట్టేసుకుంటారు మామూలుగా ఇప్పుడు డ్రిప్ పద్ధతిలో ఇప్పుడు అవలంబిస్తున్నారు కదా అది ఎట్లా ఉంది మీరు దానికి ఏమి డ్రిప్ పద్ధతి అంటే ఇక్కడ అన్ని లీజు కౌలు పోలాలి సొంత ఏం కాదు అక్కడికి నేను కౌలు సొంత పొలాల్లో కొంత అక్కడ పెట్టా పొట్టలు అట్లు కానీ ఇబ్బంది లేదు కానీ ఏంటంటే ఇరిగేషన్ నీళ్లు పెట్టే ఖర్చు అవి తగ్గుతాయి కొంచెం ఎరువులు ఖర్చు కూడా తగ్గుతుంది అందుకని దీంట్లో కొంత తగ్గుతుంది కలుపు కొంచెం కలుపు కూడా డ్రిప్ అదొకటి బాగానే ఉంది కాకపోతే ఈ మాకు సొంతి కాదు కదా ఈ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అంటారు తర్వాత ఖాళీ చేయమంటే పెట్టుకోవాలంటే ఇబ్బంది ట్రిప్ కి అంతా మొత్తం ఇనిషియల్ కాస్ట్ ఎక్కువైపోతుంటది మీకు పెట్టుబడి ఎక్కువ అయిపోతుంది ఖాళీ చేయమంటే మేము ఏం వదిలేసి వెళ్ళాలి కదా అంటే ఏమేమి పురుగులు గమనించారు ఏమేమి తెగులు గమనించారు వాటికి పండు ఏగ వస్తుంది పండు ఏగ వాటికి మామూలుగా అయితే ట్రాప్స్ పెట్టాలి ట్రాప్స్ పెడతాం అంటే మార్చుకోవాలి ఈ పండు ఏగ పండు ఏగ వలన పండు కాయ పండేది దాంట్లో పురుగులు వస్తాయి అంటే గుడ్డు ఓ అది యూనిఫార్మ్ గా చేస్తేనే ఆ ట్యాప్లు కానీ ఏది చేసినా ఉపయోగం ఉంటుంది అందరూ పొలాల్లో పెట్టుకుంటేనే సామూహికంగా నిర్మూలిస్తే అందరికి ఇబ్బంది ఉండదు అది ఒకరిద్దరు పెట్టుకోవటం వల్ల ఇబ్బంది పండుగ ఒకటి మేము వేరే ఇంకేమైనా గమనించాలి గొప్ప పురుగు పురుగు వస్తూ ఉంటే రే వాటికి రేమను నవలి ప్రేమ అటు కొడుతూ ఉంటాం ఇంక సాధారణంగా ఎన్ని రోజులకి ఒకసారి కొడుతుంటారు వారానికి ఒకసారి కొడతారా కొంచెం ఏమైనా తేడా అనిపిస్తే వారానికి రెండు సార్లు కొడతాం వారానికి ఒకసారి కొడతాం మాక్సిమం ఖర్చు సుమారు ఎంత వస్తుందంటారు ఎకరానికి కోతకొచ్చేటానికి ఎంత అవుతుంది కోతకొచ్చే టయానికి ఇరవై నుంచి ముప్పై వేలు అవుతుంది కలుపు గాని మందులు గాని పిన్నులు కానీ పెట్టుకొని కాబో గాని కానీ మందులు కానీ ముప్పై వేలు తర్వాత కోత కోతకి ఎంతమంది మా పని మనుషులు పడుతుంటారు ప్రజెంట్ ఎంత నడుస్తుంది ఐదు వందల ఒక్కొక్క మనిషికి మాకు వచ్చే వందల యాభై పడుతుంది మూడు వందల యాభై రూపాయలు ఏడున్నర ఎనిమిది వస్తారు సాయంత్రం నాలుగింటి వరకు ఉంటారు మూడు వందల యాభై నాలుగింటి వరకే ఉంటారు మళ్ళీ దూరం అయితే ఆటోకి కిరాయి ఒక యాభై రూపాయలు నాలుగు వందలు పడుతుంది ఇలా చేయని దగ్గర తీసుకెళ్ళాలి దగ్గరైతే నడిచిస్తారు ఇక్కడ నుంచి ఇది అయితే నడిచిస్తారు కొంచెం దూరం అయితే ఎంత పడుతుంది కౌలు కౌలు ఎకరానికి నలభై ఐదు వేలు కౌలు నలభై సంవత్సరానికి మార్చ్ టు మార్చ్ సంవత్సరానికి ఇంకెన్ని వేసుకొని మరి మీరు పందిళ్ళు వేసుకున్నారు కదా మరి మళ్ళీ ఇబ్బంది లేదు ఇబ్బంది సామాన్యం కలిసే మనరు చేసేవాళ్ళు ఈ ఇరిగేషన్ డిప్ అన్నారు దాని వలన ఎవరైనా అవసరం అయితే వాళ్ళు ఒకళ్ళు ఖాళీ చేయమంటారు సొంతంగా చేసుకునే వాళ్ళు ఉంటారు లేకపోతే ఇంకా రెండు వేలు పిచ్చే ఇస్తాననే వాళ్ళు ఉంటారు అటువంటిప్పుడు దాని వల్ల డ్రిప్ వేసుకోండి అన్ని పర్ఫెక్ట్ గా చేసుకుంటా ఉంటే కొంచెం ఏదన్నా ఇబ్బంది పెట్టే పరిస్థితులు వస్తుంటాయి అందుకని మీరు ఏదన్నా టెంపరీగా ఉన్న వాటికే ముగ్గు చూపుతున్నారు మరి కవులు పాను మీరు వేసుకున్న ఈ ఇప్పుడు మూడు నెలల వరకు కోతలు వస్తుంది అంటున్నారు కదా మొత్తం కలిపి ఆరు నెలలు అయిపోయింది పండు వరకు రెండు నెలలు నెల పదిహేను రోజుల నుంచి వస్తున్నాం మాకేం ఈ రేట్ లేకపోవటం మూలన దిగుబడి ఉండ మాకేం వర్కౌట్ అవ్వదు అసలు ఈ ఈ రేట్లుండి ఈ దిగుబడి రాకపోతే ఈ కాకర కూడా అంత ముందు దిగుబడి బాగుండేది రాను రు ఈ దిగుబడి తగ్గిపోయింది తగ్గిపోవడం వలన రేటు ఉంటేనే ఇరవై రూపాయలు పైన ఉంటే వర్క్అట్ అవుద్ది ఈ దిగుబడి తగ్గి ఈ దిగుబడి తగ్గిన వారా మీకు కిలో ఇరవై ఉంటే సంతృప్తికరంగా ఉండిద్ది మీరు చేస్తున్న ఈ అనుభవంలో ఒక ఎకరం వేసుకుంటే మడపదడపంత ఎంతవరకు రావద్దు అంత డిమాండ్ దిగుబడి దీని మీద ఆధారపడి ఎంత వస్తుంది అని చెప్పడం అనేది అతిశయోక్త చెప్పలేము చెప్పలేము ఎంత వస్తుంది అనేది చెప్పలేము పాట వైరస్ వచ్చి పోయిన రోజులు కూడా ఉన్నాయి మాకు లాస్ట్ ఇయర్ బిఫోర్ లాస్ట్ ఇయర్ మాకు వైరస్ వచ్చేసింది పైదాకెళ్ళి వైరస్ వచ్చింది ఏం చెప్పు ఇవన్నీ ఏంటంటే చెప్పు డబ్బా కొట్టుకున్నట్టు ఉంటాయి కొన్ని అంటే అంటే మినిమం ఎంత కూడా ఏ సంవత్సరం కూడా చెప్పలేము కొంచెం బాగా వచ్చిన రోజులు ఉంటాయి పోయిన రోజు రోజులు అంటే మీకు బాగా వచ్చిన రోజుల్లో సుమారు ఎంత వచ్చిందంటారు మామూలుగా మనం బాగా వస్తే ఖర్చులన్నీ ఇవ్వను ఒక ఆరు వేలు డెబ్బై వేలు లక్ష అంత రావు అంతకు రావు మాక్సిమం లక్ష రూపాయలు బాగుంటే పోతేనేమో ముప్పై నాలుగు వేలు పోతాయి ఒక చిన్న రైతులు ఎవరన్నా ఒక ఎకరం రెండు ఎకరాలు వేసుకున్న రైతులకి అయితే సెట్ అయింది అంటారా బాగా తక్కువగా వ్యవసాయం చేసుకుని కొద్దిపాటికి వ్యవసాయం చేసుకుంటే పందిరి వ్యవసాయం వాళ్ళకి గానే ఉంటది ఉండదు కొద్దిగా సొంతంగా కోసుకోగలితే భార్యాభర్తలు చేసుకోగలిగితే వాళ్ళకి మాకేమో కూలి ఇవన్నీ ఎక్కువ అవుతాయి మాకు మనిషి వచ్చేవాటికి ఒక గెంటాకి పోస్తే వాళ్ళిద్దరూ రెండు గంటలు కోసుకున్నారు నాలుగు గంటలకు వస్తాయి సొంత పని కదా వాళ్ళకి ఈ ఖర్చు ఉన్నది కదా కూలి ఖర్చు ఇవన్నీ ముందు కూడా అల్లు కట్టుకుంటారు కూలి కలిపి కూడా వాళ్ళు తీసుకుంటారు కాబట్టి ఇవి వాళ్ళకి నష్టం అనేది దాదాపు వాళ్ళకి వర్కౌట్ అవుతుంది కూడా మిగిలితుంది ఇదండి మన రైతు రవీంద్ర బాలాజీ గారు చెప్తున్నది ఈ వ్యవసాయంలో చాలా వరకు లాభ నష్టాలు అనేది సర్వసాధారణంగా వస్తుంటాయి కానీ రెగ్యులర్గా చేసుకుంటే మాత్రం కంపల్సరీగా దీంట్లో అంటే చిన్న సన్నకారు రైతులు వాళ్ళే కూలీలతో సంబంధం లేకుండా వాళ్ళే చేసుకుంటే మాత్రం కంపల్సరీగా మిగిలే అవకాశం ఎక్కువగా ఉందని చెప్తున్నారు ఇలాంటి మరో అభిధ రైతుతో మరొక వీడియోలో మరలా కలుసుకుందాము